ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ చంద్రబాబు నాయుడు గారు సూచన మేరకు, ఆదేశాల మేరకు, వారి ప్రోత్సాహం మేరకు ఈరోజు దేశ రాజధాని ఢిల్లీలో పార్లమెంట్లో అరకు కాఫీ స్టాల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ లోక్సభ లోక్సభ స్పీకర్ గారు అనుమతితో ఈరోజు స్టాల్స్ ప్రారంభించడం జరిగింది. అరకు కాఫీ రెండు వేల పద్నాలుగు నుంచి వారు ప్రమోట్ చేసి ఈరోజు రాష్ట్రంతో పాటు దేశంలోని వారందరికీ, అలాగే దేశ విదేశాల్లో కూడా దానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అరకు కాఫీని దేశ విదేశాల్లో కూడా ప్రసారం చేసి ప్రముఖంగా వారు ఎవరైతే గిరిజనులు ఉన్నారో ఆ పంటని కూడా ఇవ్వడానికి వారు ప్రమోట్ చేయడానికి సిద్ధమయ్యి ఈరోజు అరకు కాఫీని స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. స్పీకర్ గారిని కూడా కలిసి thanks చెప్పాం. ఆంధ్రప్రదేశ్ తరఫున, ముఖ్యమంత్రి గారి తరఫున thanks చెప్పి ఈరోజు అవకాశం కల్పించినందుకు మంత్రి గారు మేము వెళ్ళి thanks చెప్పడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి మిగతా స్టాల్స్ కూడా ఇస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది.